హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. Friends, ఈరోజు వీడియోలో అయితే నేను మిషన్ సూది మాటి మాటికి విరిగిపోతూ ఉంటుంది. సో ఇది ఇలా విరిగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. అలాగే మనం చాలా స్పీడ్గా అనేది మోటార్ లేని వాళ్ళు చాలా స్పీడ్గా అనేది ఇలా ఇది తిప్పుతూ ఉంటారు, అయినా కూడా ఇదనే ఈ రింగ్ అనేది తిరగదు. సో అలాంటి టైంలో ఏం చేయాలో, ఇది ఎందుకు తిరగడం లేదో నేను దీనికి సంబంధించింది ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం సూది అనేది ఉంటుంది కదా, ఈ సూది అనేది ఇది అనేది మనం సరిగా ఫిట్ చేసుకోవాలి. కరెక్ట్ సైజు సూది అనేది తెచ్చుకోవాలి మిషన్కి ఎప్పుడైనా కూడా. నేనైతే నా నాది చిన్న మిషన్, సో దీనికి వచ్చేసి నేను సిక్స్టీన్ ఇంచెస్ సూది అనేది వాడతాను. ఒకవేళ ఎయిటీన్ ఇంచెస్ ఎప్పుడైనా మనకి అవైలబుల్లో లేదు సిక్స్టీన్ ఇంచెస్ అన్నప్పుడు ఎయిటీన్ ఇంచెస్ వాడతాను. ఆ వాడినప్పుడు కూడా అది ఏం సరిగా కుట్టు అనేది రాదు ఫ్రెండ్స్. అలాంటి టైంలో ఖచ్చితంగా మనము సిక్స్టీన్ ఇంచెస్ మాత్రమే వాడాలి ఎప్పటికైనా, అది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఏంటంటే సిక్స్టీన్ ఇంచెస్ అయితే కరెక్ట్గా ఫిట్ అవుతుంది, అలాగే కుట్టు కూడా మంచిగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నేను సూది ఎలా ఫిట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో ఈ వీడియోలో చూపిస్తాను. ఏంటంటే చాలామంది కుట్టు అనేది సరిగా రావట్లేదు, సూదులు విరుగుతున్నాయని చెప్తూ ఉంటారు. వాళ్ళు సూది పెట్టే విధానం కూడా తప్పుగా ఉంటుంది. సో అందువల్ల సూది అనేది విరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇది సరిగా నేను ఇప్పుడు తొక్కుతున్నాను మిషన్ అనేది చూడండి. నేను చాలా స్పీడ్గా అయితే తొక్కుతున్నాను. ఇక్కడైతే అసలు ఈ గాన్ అనేది సరిగా తిరగట్లేదు. ఎందుకు అని అంటే బెల్ట్ అనేది చాలా సాగింది ఫ్రెండ్స్. చూడండి చూడండి చాలా సాగింది అసలు. చూడండి ఇంత చూడండి ఊడొచ్చేసింది. అంటే ఇది పోయిందనమాట. ఇది దీని టైం అయితే అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది. ఇది మనం మళ్ళీ ఫిట్ చేసుకోవచ్చు, కానీ అంత అవసరం లేదనుకున్నప్పుడు వేరే తీసుకొచ్చుకొని దీనికి వేసేసుకోవాలి. ఎప్పుడైనా ఈ బెల్ట్ అనేది సాగిందంటే మనకి గాన్ అనేది గాన్ అనేది సరిగా తిరగదు ఫ్రెండ్స్. మనం ఎంత చాలామంది మోటార్ లేక, అంటే మోటార్ తెచ్చుకునే వసతి లేక ఇలా కాళ్ళతోనే స్టిచ్ చేస్తూ ఉంటారు తొక్కుతూ. సో అలాంటి వాళ్ళైతే బెల్ట్ అనేది ఖచ్చితంగా మార్చుకోవాలి. కనీసం అంటే సంవత్సరానికి ఒకసారైనా. ఇది ఒక ట్వంటీ రూపీస్ అలా ఉంటుంది ఫ్రెండ్స్, అంతకంటే ఎక్కువ కాస్ట్ ఏమి ఉండదు. మనం మార్చుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే నాది ఇది నేను దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది తెచ్చుకొని. అట్లీస్ట్ మనం ఒక సంవత్సరానికి లేదా సంవత్సరంన్నర కన్నా ఈ బెల్ట్ అనేది మార్చుకోవాలి. అలా మార్చుకుంటే మాత్రమే మనకి కుట్టు అనేది మంచిగా వస్తుంది. అలాగే మనకి ఇబ్బంది అనిపించదు చాలా వరకు. ఏంటంటే మనం కుట్టి కుట్టి అంటే కాళ్ళతో తొక్కి తొక్కి చాలా కాళ్ళు పెయిన్ అనేది అనిపిస్తుంది. అలాంటి టైంలో మనం ఖచ్చితంగా బెల్ట్ అనేది మార్చుకుంటూ ఉండాలి.
సో కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే మిషన్ ఉంది కదా వాళ్ళకి, అంటే అదొక ఆటలాగా అనమాట. ఎప్పుడైనా వాళ్ళు ఆడుకోవడానికి ట్రై చేస్తూ ఇది తొక్కేస్తూ ఉంటారు. సో మన అలా మనం అలా మనం ఎప్పుడైనా మిషన్ కుట్టట్లేదంటే ఇవి రెండు, ఈ కేసు డబ్బి అలాగే ఇలా సూది ఉంటుంది కదా, ఈ సూది అనేది ఇందులో నుంచి తీసేసి వదిలేయాలి. లేదంటే అసలు సూది పెట్టకూడదు. పిల్లల్ని కూడా మనం ఈ దీనిపైన తొక్కనివ్వకూడదు ఫ్రెండ్స్. వాళ్ళు వెనక్కి ముందుకి తొక్కటం వల్ల ఈ మిషన్ అనేది రిపేర్ అవుతుంది. అంటే సూదులు విరిగిపోతాయి, కుట్టు సరిగా రాదు, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి టైంలో మనం పిల్లలకి అసలు ఈ మిషన్ అనేది వాళ్ళని ఎక్కనివ్వకుండా చూసుకోవటం బెటరు. ఒకవేళ వాళ్ళు ఎక్కుతున్నారంటే ఇవన్నీ ఈ దారం తీసేసి అలాగే కేస్ డబ్బీ అనేది తీసేసి కూడా మనము పక్కన పెట్టేసుకోవాలి. సో ఇంకొకటి ఏంటంటే మనకి లూజ్ కుట్టు అలా వస్తుంటుంది కదా, సో అప్పుడు ఇక్కడ స్క్రూ ఉంటుంది కదా, ఇది టైట్ చేసుకోవాలి. లూజ్ కుట్టు వచ్చినప్పుడు మరీ టైట్ చేయకూడదు, అప్పుడు చాలా ఇబ్బందిగా కుచ్చు కుచ్చుగా వస్తుంది ఇది టైట్ ఉన్నా కూడా. సో చూసుకోవాలి మనము కుట్టు ఎలా వస్తుంది ఏంటన్నది. సో ఇది ఉంటుంది కదా, దీంతోనే ఈ ఈ స్క్రూ అన్నది టైట్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ స్పెషల్గా మనకేం అవసరం లేదు. ఇది ఉంటుంది కదా, ఈ ఈ దీంతో ఈ స్క్రూ అన్నది టైట్ చేసేసుకోవచ్చు. చూడండి చిన్న స్క్రూ. సో ఇది అనేది దీంతోనే ఫిట్ చేసేసుకోవచ్చు. సో మనకు లూజ్ కావాలంటే కాస్త లూజ్, లేదా టైట్ కావాలంటే టైట్ అనేది చేసేసుకొని కుట్టు మంచిగా వస్తుందా రాలేదా అనేది చూసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను చెప్పిన ఈ టిప్స్ అయితే ఫాలో అయ్యారంటే మీరు ఖచ్చితంగా మంచిగా ఈ మిషన్ అనేది ఎన్ని రోజులైనా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే నాది దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది ఈ మిషన్ నేను తెచ్చుకొని. ఇప్పటికీ కూడా నాకు నేను ఈ మిషన్లోనే కుడుతున్నాను. నేను మోటార్ ఏం ఫిట్ చేసుకోలేదు, మీరు చూడొచ్చు. చూడండి, నేను మోటార్ ఏమీ యూజ్ చేయట్లేదు. నా నేను ఎంతవరకైనా నా కాళ్ళతోనే నేను తొక్కుతూ కుడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి మిషన్ కొనుక్కునే వసతి లేనప్పుడు మనం తప్పదు. సో మనకి ఉన్నప్పుడు కొనుక్కోవాలి, లేనప్పుడు మనం ఉన్నలో ఉన్నంతలో అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను సూది అనేది తీసేస్తున్నాను. ఈ పక్కన ఇది ఇలా తిప్పామంటే సూది అనేది వచ్చేస్తుంది. చూడండి, అక్కడ మీకు సూది మొన మొన క్లియర్గా తెలుస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ సూది అనేది ఎంతవరకు వెళ్ళాలి అని లాస్ట్ ఎడ్జ్ అనేది కొంచెం, అంటే సూది ఎంతవరకు వెళ్తుంది అనేది ఒక ఒక పాయింట్ లాగా ఉంటుంది అక్కడ. సో అంతవరకు మనం సూది అని పె సూది పెట్టేసి ఇది అనేది ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫిట్ చేయాలి. ఈ సూది ఎంతవరకు పైకి అయితే వెళ్తుందో అంతవరకు పెట్టేసి తర్వాత ఇది అనేది ఫిట్ చేసుకోవాలి మనము.
చూడండి, ఇలా ఇలా ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేస్తే మాత్రమే మన కుట్టు అనేది మంచిగా వస్తుంది. సో అదొకటి ఆలోచించండి. ఎలా పడితే అలా ఫిట్ చేసామంటే కుట్టు అనేది సరిగా రాదు. మనం ఇక్కడ చూడండి, ఇప్పుడు సూది అనేది హోల్ మధ్యలోకి మాత్రమే వెళ్తుంది. చూడండి, అర్థమవుతుందా? మధ్యలోకి మాత్రమే వెళ్తుంది. ఒకవేళ మనం ఫిట్ అనేది సరిగా చేయలేదు, సూది అనేది సరిగా పెట్టలేదంటే సూది ఇటు సైడ్ పాదం ఉంది కదా ఈ పక్క, దీని మీదికి అనేది వస్తుంది. సో దారం అనేది విరిగిపో సారీ సూది అనేది విరిగిపోతుంది. ఈ తప్పు ఎప్పటికీ చేయకండి, ఎందుకంటే మనకి సూదులు ఇంకా విరిగిపోతూనే ఉంటాయి. అది కాకుండా లోపల అనేది డ్యామేజ్ అయిపోతుంది. అప్పుడప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది అనేది తీసేసి క్లీన్ చేస్తూ ఉండండి. అక్కడ డస్ట్ అంతా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే క్లాత్ అలాగే దారాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఇరుక్కుపోయి ఉంటాయి. సో అవి మనం తీసేసి ఈ పళ్ళ దగ్గర అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి మిషన్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఆయిలింగ్ చేయండి. నేను మిషన్కి సంబంధించిన వీడియోస్ ఒక మూడు వీడియోస్ అప్లోడ్ చేశాను ఆ ఛానల్లో. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి ఛానల్లో చెక్ చెక్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. సో నా మిషన్ అయితే ఇప్పటివరకు అయితే నాకేం ప్రాబ్లం లేదు. సో నేను అన్ని విధాలుగా నేను ఇక్కడే ఇంటి దగ్గరే చేసుకుంటూ ఉంటాను. సో ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నా ఛానల్లో ఈ ఈ రింగ్ ఉంది కదా, ఇది ఎలా విప్పాలి, ఇక్కడ ఇక్కడ కూడా దారం అనేది చుట్టుకుంటూ ఉంటుంది. సో ఇది ఎలా క్లీన్ చేసుకోవాలన్న వీడియోస్ చేశాను. అలాగే ఇక్కడ ఈ కేస్ డబ్బి పెడతాం కదా లోపల, సో అది కూడా ఎలా విప్పాలి, ఎలా ఇదంతా క్లీన్ చేసుకోవాలి, ఇదంతా ఎలా ఫిట్ చేయాలన్న వీడియో కూడా చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చెక్ చేయండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.